నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ మొత్తం 6 ఎకరాల భూమి. ఈ 6 ఎకరాల భూమికి వచ్చేసరికి అద్దంకినార్కెట్పల్లి హైవేలో నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో. ఈ 2 కిలోమీటర్లు కూడా విలేజ్ టు విలేజ్ 30 అడుగులు గ్రావెల్ రోడ్ అండి. అలాగే ఈ 30 అడుగుల గ్రావెల్ రోడ్డు కూడా ఉత్తరం దిశలో, అలాగే తూర్పు దిశలో వచ్చేసరికి సాగర్కెనాల్ రోడ్డుకి, అంటే రెండు రోడ్లకి కార్నర్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ మొత్తం కూడా సాగర్కెనాల్ వాటర్ అయితే పారుదల ఉందండి. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 16 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. లొకేషన్ పరంగా చూస్తే బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. ఈ ల్యాండ్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్.